విజయనగరం జిల్లా గజపతి నగరంలో ఏర్పాటు చేసిన వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో రాయితీపై విత్తనాల పంపిణీ కార్యక్రమం శనివారం వైభవంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు పాల్గొన్నారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ రైతులకు తన చేతుల మీదుగా విత్తనాలు పంపిణీ చేశారు. అనంతరం రైతులు తమ పంటలకు సులభంగా పిచికారీ చేసుకునేందుకు అవసరమైన కిసాన్ డ్రోన్లను కూడా సబ్సిడీపై పంపిణీ చేశారు.
ప్రయోగాత్మకంగా చేసాం. సో అది చేయడం వల్ల ఏమైందంటే రైతుల్లో కాన్ఫిడెన్స్ పెరిగింది. కొద్దిగా మనకి ఏంటంటే ఏవైతే క్వాలిటీ విత్తనాలు ఏవైతే ఉంటాయో క్వాలిటీ విత్తనాలు స్వయంగా మనం వెళ్ళి ఇవ్వడం వల్ల ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎందుకంటే విత్తనాల సరఫరాలో ఏం జరిగిందంటే నకిలీ విత్తనాలు పంపిణీ చేసేవారు. వరి సంబంధించి ఏమైందంటే అవి వంగడాలు వచ్చేసరికి వచ్చేవి కావు. దాంతో రైతులు కూడా చాలా మంది ఇబ్బంది పడేవారు. వారు పొలం అంతా రెడీ చేసుకున్నప్పటికీ కరెక్ట్గా.
గత ప్రభుత్వం వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఈ రాష్ట్రంలో సుమారు 1680 కోట్ల రూపాయలని బకాయి పెట్టి రైతులకి అన్యాయం చేసింది. 6 నెలలు పేమెంట్ ఇవ్వకపోతే వాళ్ళు పండించిన పంట అప్పు చేసుకుని పండిస్తూ ఉంటారు. చాలా మంది చేత అప్పు చేసుకుని వాళ్ళు పండించిన పంటకి డబ్బులు ఇవ్వకపోతే ఎంత ఇబ్బంది పడతారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మనం 1650 కోట్ల రూపాయలని రైతన్నలకి మనం ఇచ్చి రైతు వెనక వెనుదండు ఉన్నామంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధిని మీరందరూ ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు వరి పంటే కాకుండా ఇంకా ఆధునిక పంట తీసుకొచ్చి ఏ రకంగా
వెన్నెముక అనే నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులకి ఎన్నో రాయితీలు ప్రకటించడమే కాకుండా ప్రతి మార్కెట్ యార్డ్లో కూడా రైతులకి సమతుల్యం ఏర్పాటు చేయాలి, రైతులకు అందుబాటులోకి విత్తనాలు రావాలి, అన్ని రావాలి అని చెప్పి ఒక మంచి కార్యక్రమం చేపట్టినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుసు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కార్యక్రమం పెట్టిన తర్వాత రైతు జన్మభూమి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లోనే పెట్టడం జరిగింది. ఇందులో ఉన్న ప్రతి ఒక్క రైతు సోదరులకు అందరికీ తెలుసు. ఎందుకంటే